ఆ, మీరు ఇంకా లాంగ్ పోండి. ఇదిగో, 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 దయచేసి మీరు లాంగ్ పోండి.
జై జగన్, జై జగన్, జిందాబాద్ జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
ఒకసారి విజయమ్మ గారితో కూడా కలిసి బయటకు వచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఏ విధంగా సోనియా గాంధీకి బుద్ధి చెప్పాలనో ఆ విధంగా బుద్ధి చెప్పి ప్రజల్లోకి వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పార్టీని స్థాపించారు. నిత్యం పేద ప్రజల కోసం పాదయాత్ర చేపట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలు, మధ్యతరగతి కుటుంబాలు అందరినీ కూడా కలుసుకుని ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి కోసం ప్రాణాలు అర్పించారో ఆ కుటుంబాలను ఓదార్చాలని చెప్పేసి ఓదార్పు యాత్రలో భాగంగా రాష్ట్రమంతటా కూడా పర్యటించిన విషయం మీ అందరికీ తెలుసు. ఉప ఎన్నికలు వచ్చాయి, పులివెందుల వచ్చింది, కడప వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు, విజయమ్మ గారు పెద్ద మెజారిటీతో గెలిచారు. ఆ రెండు ఎన్నికల తర్వాత రెండు వేల పన్నెండు ఉప ఎన్నికల్లో కోవూరు వచ్చింది. మూడవ వ్యక్తిగా ఫ్యాను గుర్తు నాకు రావడం, ఫ్యాను గుర్తు మీద పోటీ చేయడం నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. రాష్ట్రంలో నేనే మూడో వ్యక్తిని ఆ ఫ్యాన్ గుర్తు మీద పోటీ చేసి గెలిచినటువంటి వ్యక్తిని. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం ప్రజల్లో ఉంటూ సంక్షేమానికి, అభివృద్ధికి పెద్దపీట వేస్తూ ప్రజల మధ్య ఉంటూ రాష్ట్రాన్ని ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దుతా ఉన్నారు. జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండమైన మెజారిటీతో గెలవబోతా ఉంది.
ఎన్ని పార్టీలు ఒకటైనా, అందరూ ఒకటైనా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే వస్తారు. ప్రజల ఆశీర్వాదం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. మరలా ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం జగన్మోహన్ రెడ్డి గారు చేసుకోబోతా ఉన్నారు.